పర్సెంట్ 1,73,00,099. ఛార్జబుల్ ఎక్స్పెండిచర్ వచ్చి 12,64,49,000 అంచనా వేయడం జరిగింది 2024-25 సంవత్సరం. ఇక అదర్ మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ సార్.
మీరు 0% వర్షం కురిసినట్టు మీరు చెప్తారు, ఇందరే వెళ్తున్నారు. ట్యాక్సీ వసూలు చేయమని బాధ్యత ఎవరిది?
నుంచి చేయమని చెప్తే వాళ్ళు ఎంత చేయాలి, వాళ్ళంతా చర్య తీసుకోవాలి కదా, అధికారం ఉంది కదా.
బడ్జెట్లో పొందుపరిచిన విధంగా.
అబ్స్ట్రాక్ట్ ఎక్స్పెండిచర్ రాబోయే ఆర్థిక సంవత్సరం 2024-25 సంవత్సరానికి జీతాలు మరియు వేతనాల క్రింద 5,65,00,000గా అంచనా వేయడం జరిగింది. శానిటేషన్ మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ వచ్చి 2,07,50,000గా అంచనా వేయడం జరిగింది. పవర్ ఛార్జెస్, సీసీ ఛార్జెస్ వచ్చి 2 లక్షలు, అదర్ అసెట్స్ వచ్చి 5 లక్షలు, బిల్డింగ్స్ వచ్చి 20 లక్షలు, మీడియా లైట్స్ వచ్చి 5 లక్షలు, జంక్షన్ ఇంప్రూవ్మెంట్ 2 లక్షలు. మొత్తం వార్డ్ వైజ్ ఎక్స్పెండిచర్ వచ్చి 2,02,00,000. మొత్తం
అయిందా కాలేదా? జనరల్ గా మనం భూమి కొనినప్పుడు టైటిల్ ఇష్యూస్ ప్రత్యేకంగా చూస్తారు. ఆ టైటిల్ ఉందా లేదా, ఆ లేఅవుట్ అప్రూవ్డా కాదని చెక్ చేయకుండా గతంలో ఏదో ఎక్కడో చోట అధికారం లేని వాళ్ళ సంతకాలు ఉంటాయి. దాన్ని కొన్నిసారి గ్రామ పంచాయతీ లేఅవుట్ అంటారు, కొన్నిసారి కచ్చా లేఅవుట్ అంటారు, కొన్నిసారి ఇల్లీగల్ లేఅవుట్ అంటారు. ఈ అన్ని పదాలు నడవవు, వర్తించవు. ఏ లేఅవుట్ ఉన్నా దానికి డిటిసిపి ఆధ్వర్యంలో కావచ్చు, 105 GO ప్రకారం, కొత్త చట్టం తెలంగాణ మున్సిపాలిటీస్ యాక్ట్ ప్రకారం, 105 GO ప్రకారం layout approval committee, draft layout committee ఎందుకు ఉంటుంది అంటే, ఒక భూమిని, అగ్రికల్చర్ భూమిని ఒక నాన్ అగ్రికల్చర్ రూపంలో మార్చేసి లేఅవుట్ చేయాలంటే ఆ కమిటీ అప్రూవల్ తీసుకోవాలి. ఆ కమిటీ దాంట్లో అడిషనల్ కలెక్టర్ ఉంటారు, నేను ఉంటాను, ఒక 5 మెంబర్స్ ఇంజనీర్స్ ఉంటారు, మున్సిపల్ ఉంటే మున్సిపల్ సిబ్బంది, గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు ఉంటారు. వాళ్ళ ద్వారా అప్రూవల్ అయిన తర్వాత లేఅవుట్ డెవలప్ చేయడానికి పర్మిషన్ వస్తుంది. అది చేసిన తర్వాతనే ఆ డెవలప్మెంట్ చేయాలి. అది మొదటి అంశం. అది చేసిన తర్వాత లేఅవుట్ డెవలప్మెంట్ రూల్స్ ఉంటాయి. కొన్ని రోడ్స్, కొన్ని లైట్స్, కొన్ని 10% ఓపెన్ ల్యాండ్ కావచ్చు, మిగతా విషయాలు, ప్లాట్ సైజ్ ఎంత ఉండాలి, అన్ని వివరాలుగా దాంట్లో ఉంటాయి. ఫైనల్ ఇది పూర్తి చేసిన తర్వాత ఫైనల్ రిలీజ్ లేఅవుట్ కూడా మా వరకే వస్తుంది. అక్కడ డ్రాఫ్ట్ లేఅవుట్ అప్రూవల్ కానీ ఫైనల్ లేఅవుట్ అప్రూవల్ అయిన లేఅవుట్స్ లో ప్రత్యేకంగా మీ ద్వారా అందరికీ, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మీ ద్వారా కూడా నేను ప్రజలకి కూడా ఇది తెలియజేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక ప్లాట్ కొనాలంటే ఒక 5-10 ల్యాక్స్ పెట్టాలంటే చాలా కష్టపడి ప్రతి ఒక్కరు, सब लोग मिडिल क्लास नहीं तो लोअर इनकम क्लास रहते, बड़े लोग को थोड़ा बाजू में रहते. కష్టపడి వచ్చిన డబ్బు మోసపోవద్దు అని నా కోరిక.
కొన్ని లేఅవుట్స్ దీంట్లో ప్రత్యేకంగా అంశాలు వస్తున్నాయి. ఇదే లేఅవుట్ కమిటీకి రివ్యూ పవర్స్ ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా ఏదైతే చెప్తున్నారో ఆ లేఅవుట్ మనం ప్రత్యేకంగా ఒకవేళ రిజిస్ట్రేషన్ నడుస్తున్నాయంటే నడవద్దు అని నేను, నడవట్లేదని నేను అనుకుంటున్నా. ఒకవేళ నడుస్తున్నాయంటే వెంటనే రిజిస్ట్రేషన్ ఆపడం జరుగుతుంది. ఒకవేళ దాంట్లో తప్పులు ఉంటే అది సరి చేసుకోవడానికి వాళ్ళకి నోటీస్ ఇచ్చి చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. ఒకవేళ సరి ఉన్నాయంటే అది కూడా ప్రకటన ఇచ్చి లేఅవుట్ కరెక్టా కాదా అని అందరికీ తెలియజేస్తాను. ఈ విషయంలో మళ్ళీ ఒకసారి నేను I request Additional Collector, he's the nodal person, వారు వచ్చి.
మున్సిపల్ కౌన్సిల్ అంటే ఎన్నుకోబడిన మన కౌన్సిలర్లందరూ కానీ చైర్మన్ గారు కానీ వాళ్ళ అండర్లో పనిచేసే అధికారులు వీళ్ళు. వాళ్ళు మనం ఏదైతే తీర్మానం చేస్తామో, మనం ఏదైతే కౌన్సిల్లో మనం ఏదైతే పాస్ చేస్తామో అదే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ నాకు అర్థమైంది ఏంటంటే రెండు మూడు విషయాల్లో ఇంపార్టెంట్ విషయాలు వేరే దానికి నేను పోదలుచుకునే మున్సిపల్ ట్యాక్స్ పెండింగ్ కానీ, ఈ వాటర్ కనెక్షన్ అప్రాక్సిమేట్లీ 8,000, ఈ హౌస్ ట్యాక్సెస్ కానీ, ఇవన్నీ పర్మిషన్స్ కానీ ఇంత పెండింగ్ ఉండడానికి కారణం ఏంటంటే నాకైతే అర్థమైంది, చాలా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టుంది. అది కొంచెం ఇమ్మీడియట్ మా ఇంటి ఆ ఇంటికి పోవద్దు, ఆ ఇంటికి ప్రెషర్ రావాలి కానీ ఇది ఉల్టా ఉంది ఇక్కడ కొంచెం, ఎందుకో నాకు అర్థం కాలేదు. దాని మీద కొంచెం డీటెయిల్గా పోదాం. దీని మీద మన అడిషనల్ కలెక్టర్ గారు ఒక కమిటీ వేసేసి సీరియస్గా, చాలా సీరియస్గా పోవాల్సిన అవసరం ఉంది ఈ మూడింటి మీద. సో ఎవరైతే పబ్లిక్ ఎలక్టెడ్ ఎన్నికైనారో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు, అధికారులు ఎందుకు చేయట్లేదు అనేది నాకు నిజంగా అర్థమైంది. జనరల్గా వాళ్ళు పోతే ప్రెషర్ పెడితే వాళ్ళు కొంచెం ఫోర్స్ చేసి ఇట్లా మా వాళ్ళని ఇబ్బంది పెట్టేది అనేది పొలిటికల్ సిస్టమ్. సో ఇక్కడ కొంచెం ఉల్టా ఉంది. సో అధికారులందరూ కొంచెం మీరు అర్జెంట్ ఈ జనరల్ బాడీ అయితేనే రేపు పొద్దున మీటింగ్ పెట్టుకొని మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అన్ని విషయాల్లో కూడా మీ పేరు వస్తుంది, మీరే చేయట్లేదు అనే దాని మీద వస్తుంది. ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, ఇంకేదైనా సెక్షన్ కానీ, శానిటేషన్ సెక్షన్ కానీ, ఏదైనా కూడా మీకు ఆ సిస్టమ్కు ఎన్నుకోబడిన వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నాకు అనిపిస్తుంది. మీరు అర్జెంట్గా కొంచెం మీరు సెట్ చేసుకుంటే మంచిది ఇమ్మీడియట్గా, లేకపోతే మనం కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకురావాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు చర్చించినట్టు అగ్రిగోల్డ్ చర్చ నడుస్తూ ఉంటే నాకు లొకేషన్ కానీ ప్లానింగ్ మ్యాప్ కానీ వచ్చింది. దాంట్లో నాకు అర్థమైంది అయితే వాళ్ళు చూపించారు, వాళ్ళు వెంచర్ చేసినప్పుడు ఆ ప్లాట్స్ ఆ పార్క్ ఉండాలని, అది ఉండాలని. గ్రామ పంచాయతీ ఇచ్చినా, మున్సిపాలిటీ ఇచ్చినా, ఎవరు ఇచ్చినా అది దాని ప్రకారమే పోవాలి. వాళ్ళు 30% దానికి గ్రామ పంచాయతీ చేయాలి, అదర్వైజ్ మున్సిపాలిటీ ఉంటే మొదలు మున్సిపాలిటీ చేయాలి. అది చేయలే కాబట్టి మనం అందరం నాకు తెలిసి మీరందరూ తీర్మానం చేయండి. ఈరోజు మీటింగ్లో మినిట్స్ రాయండి, లేకపోతే ఇంకో రోజు మినిట్స్ రాసి కలెక్టర్ గారికి పంపించండి. ఆయన సీరియస్ యాక్షన్ తీసుకుంటాడు. దాన్ని మీరు మున్సిపాలిటీ తీర్మానం చేసి పంపించండి ఆ ఇష్యూ మీద సపరేట్గా.